హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, welcome back to my channel me Shreshti vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. ఏంటి ఈరోజు నేను ఇలా ఉన్నాను అనుకుంటున్నారా? మా బాబు పుట్టినప్పటి నుంచి నేనైతే 100 రోజుల పనికి రాలేదు, కానీ ఈరోజు వచ్చిన. కొంచెం ఎండలు కూడా తగ్గినాయి కదా, ఇంక ఇంటికాడ ఎందుకు ఉండడం అన్నట్టుగా కొన్ని రోజులు చేద్దామని వచ్చిన. ఈరోజు అయితే మా ఊరి నర్సరీలో నేను చేస్తున్న పని ఇదిగోండి. ఇది రోడ్లు అయితే క్లీనింగ్ చేయడము. ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ ఉన్నాము. మాకైతే ఈ నర్సరీలో ఇచ్చిండ్రు పని. చూడండి, మేమైతే ఇదిగో నేను ఇంతవరకు చేసిన. ఈరోజు అయితే వచ్చిన శ్రేష్ఠ పుట్టినప్పటి నుంచి రాలేదు అసలు పనికి. అంత కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఫస్ట్ డే అని ఈరోజు అయితే నర్సరీలో పనికైతే మరి రమ్మన్నాడు. ఇంకా మళ్ళీ రేపు ఎక్కడికి పంపుతాడు ఏంటని అయితే ఏం తెలియదు. ఈరోజు అయితే నర్సరీలో పని చేస్తున్నాము. చెట్లు అయితే నేను ఈ నర్సరీని చూడడం కూడా ఈరోజే ఫస్ట్ టైం అండి. 5 సంవత్సరాల నుండి నర్సరీని చూడడం కూడా ఈరోజే ఫస్ట్. అంతా కొత్త కొత్తగా అనిపిస్తుంది నాకైతే ఈ పని. చూడండి, ఇవన్నీ మేము క్లీన్ చేయాలి. ఈరోజు మా వర్క్ ఇది కాబట్టి మేము దీంట్లో ఉన్నాము. చాలా ఎండ, అసలు గాలి అనేది రావట్లేదు. చాలా అలసిపోయినా నేనైతే ఈరోజు. చూడండి, మొత్తం చెట్లు, అన్ని రకాల చెట్లు దాంట్లో ఉన్నాయి. మేమైతే ఇంకా లంచ్ కూడా చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు లంచ్ చేసి మళ్ళీ ఇంకా పని స్టార్ట్ చేసినాం. లంచ్ అయిపోయింది, కాసేపు అయితే అట్లా కూర్చొని ఇంకా మళ్ళీ పని స్టార్ట్ చేసినాం. ఇంకా ఇంటికి వెళ్ళే టైం అయితే అయింది. కొంచెం పని ఉంటే కంప్లీట్ చేసుకున్నాము. ఓకేనా, ఈరోజు అయితే నా పని అయితే ఈ విధంగా గడిచింది. కొంచెం నెరబడ్డా ఫస్ట్ రోజు కాబట్టి. ఇంకా నేనైతే ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇంటికి వచ్చేసరికి అయితే ఈయన చేపలు తీసుకొచ్చి ఉంచిండు. నేనే అలసిపోయి వచ్చిన అంటే ఇంకా ఈరోజు చేపలు తీసుకొచ్చిండు. చేపలు తీసుకొచ్చి కడిగి ఇంకా రెడీ పెట్టి ఉంచిండు. అయినప్పటికీ కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాతనే ఇంకా మళ్ళీ నేను కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈరోజే పనికి వచ్చిన అంటే ఇంక ఈరోజే కొంచెం చేపలు తీసుకొని వచ్చేసరికి నాకు అది ఇంకా కొంచెం కోపం వచ్చింది. అయినా మళ్ళీ చేయడం తప్పదు కదా, అందుకే కాసేపు పడుకొని లేచిన తర్వాతనైతే ఇంకా నేను మళ్ళీ మధ్యాహ్నం టైంలో ఇంకా నేనైతే కర్రీ చేస్తున్నా. ఈరోజు అయితే స్పెషల్ అంటే ఏం లేదు, నార్మల్గానే చేస్తున్నా. అంటే ఎప్పటికి చేసుకునేలాగానే అట్లా ఈరోజు కర్రీ ప్రత్యేకించి కర్రీ చూపించడం అని కాదు, కానీ ఇంకా ఈ తీసుకొచ్చిండు కాబట్టి నేనైతే మార్నింగ్ వంట కర్రీ వేరే కర్రీ చేసిన అయినప్పటికీ మళ్ళీ తీసుకొచ్చిండు కదా, మళ్ళీ చేయకుంటే ఎట్లా. మళ్ళీ శ్రేష్ఠ కూడా ఫిష్ అంటే ఇష్టము, ఇక అందుకోసం చేయక తప్పలేదు.
ఇంకా వర్షాకాలం అత్తనైతే ఇంకా మాకు మొత్తం ఇట్లా వాగులు ఉంటాయి కదా, ఇంకా చేపలు ఎక్కువ అయితే ఇంకెప్పటికీ ఒక వారానికి 2 సార్లు ఇంకా చేపల కూర తినాల్సిందే అట్లుంటుంది తీసుకురావడం అయితే. ఇంక ఇద్దరికి ఇష్టం కాబట్టి ఇంకా తప్పదన్నట్టు చేయడం. చాలా ఎండలు అయితే చాలా కొడుతున్నాయి, అసలు విపరీతమైన ఎండలు. ఎండలకైతే నేనైతే ఈరోజు అయితే మస్తు నిలబడ్డా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే 100 డేస్ వర్క్కి అంటే మార్నింగ్ వెళ్తాం కదా, మరీ ప్రొద్దున ఇంకా అట్లా వెళ్ళినా కూడా కొంచెం మధ్యాహ్నం టైం అయింది, అందుకోసమనే నిలబడాల్సి వచ్చింది. ఎందుకు మళ్ళీ నైట్ వర్షాలు కొడుతున్నాయి కదా, నైట్ వర్షాలు కొట్టుకుంటే డేలా అంటే మధ్యాహ్నం టైంలో అట్లా మార్నింగ్ అవ్వగానే ఇంకా ఎండ చాలా అంటే చాలా అసలు ఎక్కువ తెరుస్తుంది కదా. అట్లా అయ్యేసరికి అసలు అంటే ఇప్పుడు అట్లనే కొడతాయి కదా ఈ ఎండలైనా వర్షాలైనా ఈ నెలలో, అందుకోసమని ఇక కొంచెం నిలబడిన అయింది, అట్లా అయింది. కానీ చెయ్యాలి, లేదంటే మళ్ళీ జాబ్ కార్డు పోతుంది అట్లా ఇట్లా అన్నీ అంటారు కాబట్టి ఇంకనైతే పనికి వెళ్ళిన ఈరోజు. ఇంకా శ్రేష్ఠ అయితే మధ్యలో మధ్యలో వచ్చుకుంటా మమ్మీ అయిందా మమ్మీ అయిందా అంటాడు, కానీ అస్సలు ఆయన తిననే తినడు, ఆట మీద పడ్డాడు. క్రికెట్ ఆట పిచ్చి బాగా అయింది శ్రేష్ఠకి. ఇంట్లో ఉంటే నేను ఫోన్ చూడడం, లేదంటే బయటకు వెళ్తే క్రికెట్ ఆడడం, ఇంకా చెట్ల కింద క్రికెట్ ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా సాయంత్రం అయిందంటే అయితే ఇంకా అస్సలు ఇక చీకటి అయ్యేదాకా ఇంటి ముందు ఉంది కదా ఖాళీ ప్లేసు, ఆ ప్లేసులే మంచిగా ఆడుకుంటూ ఉండడము. ఇంకా నా యూట్యూబ్ కోసం చెప్పాలంటే నేనైతే షార్ట్స్ చేస్తున్నా కదా, నా షార్ట్స్కి అయితే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు ఫ్రెండ్స్, ఓకేనా. మరి ఇంకా లాంగ్ వీడియోస్ అయితే ఎందుకో అంటే ఓకే వాచ్ టైం కూడా ముందుకు వెళ్తుంది, రోజుకు 1 అవర్ 2 అవర్స్ అట్లా వెళ్తుంది ముందుకైతే. కానీ లాంగ్ వీడియోస్కి అంతనైతే రావట్లేదు. షార్ట్స్ చూస్తున్న వాళ్ళు లాంగ్ వీడియోస్ కూడా చూస్తే బాగుండేది, కానీ కాకపోతే షార్ట్స్ కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాయి కదా, అందుకోసమని కొంచెం నేను షార్ట్స్ వైపు ఎక్కువ అంటే టైం అటు ఇవ్వాల్సి వస్తుంది. లాంగ్ వీడియోస్కి అయితే కొంచెం టైము అప్పుడప్పుడు తీసుకోవాల్సి వస్తుంది. అందుకోసమని ఇంకా మీరు లాంగ్ వీడియోస్ చూసేవాళ్ళు కూడా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఫిష్ కర్రీ అయితే ఇదిగోండి దగ్గర పడ్డట్టే, టమాటా అయితే ఉడుకుతుంది చూడండి.
నేను ఎందుకో ఎప్పుడు ఫిష్ కర్రీ చేసినా నిజంగా నాకు టమాటా వేసి చేయకుంటే నాకు ఆ కూర ఆ రోజు తినాలనిపించదు. అందుకే నేను ప్రతిసారి టమాటా వేస్తున్నా. కొంతమంది అయితే ఓన్లీ చింతపులుసుతో కూడా వేస్తారు. ఓకే, అట్లా కూడా బాగానే ఉంటుంది. కానీ కాకపోతే మనకు టమాటా వేసుకుంటే కొంచెం పులుసు అనేది కొంచెం చిక్కగా వస్తుంది కదా, అందుకోసమని ఇంకా నేనైతే అట్లా వేస్తా. చూడండి, ఇంకా ఫిష్ కర్రీ అయితే లాస్ట్కి వచ్చేసింది. నేనైతే ఫిష్ అవన్నీ వేసిన. ఈరోజు స్పెషల్గా ఫిష్ కర్రీ చూపించడం అట్లా ఏం లేదు, కానీ కాకపోతే ఇంక ఈయన తీసుకొచ్చిండు కాబట్టి నేను ఈ వ్లాగ్లోనే దీన్ని కంటిన్యూ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అయితే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. చివరి వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you అండి. ఓకేనా మరి? Okay, thank you, thank you so much.